ఓకే.
ఎవరు
ఏంటమ్మా ఇప్పుడు hydra అధికారులు వచ్చి ఇళ్ళని ఖాళీ చేయమంటారా?
hydra వాళ్ళు వస్తున్నారు, ఖాళీ చేయాలి, మేము నోటీసులు పంపించినాము. నోటీసులు పంపించినాక కూడా మీరు ఎందుకు ఖాళీ చేస్తలేరు, మాకు అదంతా సంబంధం లేదు, మీరు ఖాళీ చేసేయాలి, మేము నోటీసులు శిల్పారామం పంపించినాం, మీ దాకా చేరవు కూడా అవి అని అన్నారు. అంటే అట్లయితే సార్ ఇప్పటికిప్పుడు ఖాళీ చేయమంటే మేము ఎక్కడ పోవాలి సార్, మాకు జీవనాధారం ఇక్కడనే ఉంది, మేము ఇక్కడి నుంచి పోతే రెంట్లు కట్టుకోలేము, ఈ క్షణంగా ఈ పలంగా ఖాళీ చేయమంటే కష్టం కదా సార్ మేము అని నేను అన్నా. అంటే లేదమ్మా మీరు మేము చెప్పబట్టి మూడు నెలలు అవుతుంది, అక్కడ నాగార్జున ఫంక్షన్ హాల్ పడగొట్టిర్రు కదా అప్పటి నుంచే చెప్తున్నాం మేము, మీరు మీకు తెలియదేమో కానీ మీ దాకా తెలియలేదేమో కానీ శిల్పారామం వాళ్ళకు ఇచ్చినాం మేము నోటీసులు అని అన్నారు. అంటే మాకు కొంచెం టైం ఇవ్వండి, మేము ఏదో ఒకటి చేసుకోవాలి అని అడిగితే లేదు ఖాళీ చేయాలి ఇప్పటికిప్పుడు, లేదంటే జేసీబీలు వచ్చి పడి పడగ పడగొడతారు, తర్వాత మేము ఏం చేయలేము అని అంటున్నారు. అంటే మాకు రెంట్లు కట్టుకునే పొజిషన్ లేదు సార్, మేము ఇప్పుడు పదిహేను పదిహేను ఏళ్ళు ఇరవై ఏళ్ళ నుంచి కూడా ఉన్నోళ్ళు ఉన్నారు. ఉన్నప్పుడు మేము ఎట్లా చేయాలి, మేము ఎట్లా పోవాలి, మాకు శాలరీలు పదివేలు, రూమ్ రెంట్లు ఏమో పదిహేను వేలు అంటున్నారు, మేము ఎట్లా బతకాలని అడిగితే అవన్నీ మాకు చెప్పొద్దు, అవన్నీ మాకు చెప్పొద్దు, మేము చెప్పే వాళ్ళకి చెప్తాం, వచ్చినాక మేము ఏం చేయలేము, పడగొట్టినాక మేము ఏం చేయలేము. అంటే మేము ఖాళీ చేయనని అంటే మేము కబ్జా చేసుకున్నట్టు, ఖాళీ చేస్తున్నాక కూడా మీరు అంత రుబాబుగా మాట్లాడడం ఇదేమన్నా న్యాయమేనా?
అంటే ఈ ల్యాండ్ మీరు కబ్జా ఏమైనా చేశారా?
ఏమి కబ్జా చేయలే, శిల్ శిల్పారామంలో మేము పని చేసేది, పని చేస్తున్నాం, గవర్నమెంట్ ల్యాండే, వాళ్ళు చెప్తేనే మేము ఇక్కడ వేసుకున్నాం.
కానీ ఇది గవర్నమెంట్ ల్యాండ్ కదా గురు. అదే లేదు.
వాళ్ళు చెప్పిర్రు మీకు శాలరీలు తక్కువ, మీరు బతకలేరు కాబట్టి ఇక్కడ గవర్నమెంట్ స్థలం ఉంది, ఇక్కడ ఉండండి, ఇక్కడ ఉండి పని చేసుకోరు అని చెప్పిర్రు. అదే ప్రకారంగా వచ్చి మేము ఇక్కడ పని చేసుకుంటున్నాం,
ఇప్పుడు ఒకవేళ గవర్నమెంట్ మీకు ఇందిరమ్మ ఇల్లు కట్టిస్తాము మీరు వెళ్ళిపోండి అంటే?
వెళ్ళిపోతాము, ఉంటాము. మాకు కావాల్సింది మాకు నీడనే కదా సార్, మాకు కావాల్సింది మేము ఉండడానికి జీవనాధారమే మాకు కావాల్సింది.
అదే
మేము ఇంకేది కోరతలే, మేము నుంచి కోట్లు ఆశపడతలే, లక్షలు ఆశపడతలే, ఓ తిండికి ఆశపడతలే, దేనికి ఆశపడతలే. మేము కష్టపడుతున్నాం, మా తిండి మేము తింటున్నాం. మేము ఒకరితోని కొట్లాడుకోయి దొంగ దొంగతనం దొరతనం ఏమి చేస్తలే, పెద్ద పెద్ద వాళ్ళ తానికోయి మేమేమి ఎవరికి ఏం చెప్తలే, మా బతుకులు మేము చెప్పుకుంటున్నాం. మా పరిస్థితి ఇగో ఇది పరిస్థితి.
అంతే. ఓకే. ఇప్పుడు మీకు ఇది మీకు చెరువు దగ్గర ఉంది. ఒకవేళ చెరువు వర్షాకాలంలో పొంగితే వరద వస్తే అప్పుడు పరిస్థితి వేరే విధంగా ఉంటుంది కదమ్మా.
వచ్చినా అట్లే ఉన్నాం మేము, వచ్చినా అట్లే ఉన్నాం మేము, నీళ్ళు పైకి వచ్చినా అట్లనే ఉన్నాం, ఇక్కడ నీళ్ళు నిలిచిపోయి బురద బురద ఉన్నా అట్లనే ఉన్నాం, కరెంటు లేకపోయినా నీళ్ళు లేకపోయినా. ఇప్పుడు నీళ్ళు ప్రతి వాడుకునే ప్రతి చుక్క మేము కొనుక్కొనే వాడుకుంటున్నాం. ప్రతి చుక్క తాగే వస్తు నీళ్ళు ఏంది, మేము వాడుకునే వస్తువులకు ఏంది, గిన్నెలకు ఏంది, నీ స్నానాలకు ఏంది, బట్టలు ఉతుక్కోవడానికి ఏంది, ప్రతి నీళ్ళు కొనుక్కొనే ఉంటున్నాం మేము. ఇక్కడ నీళ్ళు అనేది లేదు, కరెంట్ అనేది లేదు. ఇది ఒక్కటి ఒక్క వైరుతోనే ఇన్ని గుడిసెలు బతుకుతున్నాము. ఒక అది సాయంత్రం అయితే ఒక దీపం లాగానే వస్తుంది ఆ కరెంటు ఇన్ని గుడిసెలకి. అట్లాంటి పరిస్థితి. దోమలు సాయంత్రం అయితే, పాములు ఏ టైంలో వచ్చేది తెలియదు. పాములు కూడా చిన్న చిన్న పిల్లలతో.
ఇప్పుడు మీకు రేషన్ కార్డు ఉందా?
రేషన్ కార్డు మాకు లేదు. మేము అప్పుడు పదేళ్ళ నుంచి మేము అప్లై చేస్తున్నాం కానీ మాకు రేషన్ కార్డే రాలేదు. రేషన్ కార్డు రాలేదు. ఉన్న వాళ్ళకు ఉన్నాయి, కొంతమందికి ఉన్నాయి రేషన్ కార్డులు ఉన్నాయి, ఓటు హక్కులు ఉన్నాయి కొంతమందికి. మాకైతే లేవు. ఆధార్ కార్డులు తప్ప మాకేం లేవు.
మీకు పథకాలు వస్తున్నాయా?
మాకు ఏ పథకం రాలేదు ఇంతవరకు, ఏవి రాలేదు.
కాంగ్రెస్ నుంచి పథకాలు, సన్న బియ్యం
ఏ పథకాలు ఏవి లేవు మాకు. ఇంక రేషన్ కార్డే లేదు, ఇంకే బియ్యం వస్తాయి?
అదేలే.
ఏ బియ్యం లేవు మాకు.
మీరు అప్లై చేసుకోలేదు రేషన్ కార్డు, అయినా రాలేదు.
చేసినాం, రాలేదు, ఇవ్వలేదు. ఇప్పుడు ఈ నెలలో ఇస్తా అన్నారు, ఏవి రాలేదు.
కరెంట్ బిల్లు కట్టించుకుంటుర్రా?
కరెంట్ బిల్ కట్టించుకుంటారు. కింద ఒక అన్న ఉంటాడు, అన్నతో కట్టించుకుంటారు. అందరం కలిసి ఇంటింటికి ఐదు ఐదు వందలు ఇస్తాము. ఇచ్చి అక్కడ కడతాడు అన్న. మాదాపూర్లోనే ఏడన్నా ఉందంట, ఆడ పోయి కడతాడు అన్న. ఆ విషయం కూడా మాకు డీటెయిల్గా తెలియదు.
ఓటర్ ఐడి ఉందా?
ఓటర్ ఐడికి చాలా మందికి ఉన్నాయి, మాకైతే లేవు. మాకు రాలేదు.
మీకు లేవు.
మేము అప్లై చేసినాం, రాలేదు మాకు.
మరి మీరు ఓట్లు ఎవరికి వేస్తుర్రు?
ఇక్కడ అయితే వేయలేదు ఓట్లు, అక్కడ ఊర్లో వేసినాం.
ఊర్లో.
ఊర్లో మా అమ్మ వాళ్ళ ఇంటి పేరు మీద ఉన్నాయి, అక్కడ వేసినాం. అక్కడ వేసినాం.
ఏం చెప్తారు సీఎం గారికి?
సీఎం గారికి ఏం చెప్తాం, మాకు అండ కావాలి, మాకు నీడ కావాలి, మాకు ఏదన్నా దయచేసి ఏదన్నా ఆధారం చూపియండి, మాకు ఏదో ఒకటి మాకు దారి చూపియండి, మా పరిస్థితులు బాగలేవు అని కోరుకుంటున్నాం సీఎం గారికి. అదే మేము కోరుకునేది, ఇంకా అంతకు మించి మేము ఏం కోరుకుంటలేదు.